Atmakur M L A Mekapati Vikram Reddy ఈ రోజు నుంచే ఎన్నికల ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ఈ ప్రచారానికి విజయోభవ అని నామకరణం కూడా చేశారు. ప్రస్తుతం మనము మనతో ఉన్నారా, ఎంతో మాట్లాడదాం. సార్ చెప్పండి, విజయోభవ కార్యక్రమం ఎలా ఫస్ట్ ఎందుకు ఈ రోజే స్టార్ట్ చేశారు?
నమస్కారం అండి. ఈరోజు అంటే దాదాపు మనకి ఎన్నికలు రావడం తొంభై రోజులు అనుకొని రోజు ఒక రెండు పంచాయతీలు తిరిగితే మధ్యలో కొంచెం మిగతా వేరే ఏమైనా స్కీమ్స్ వచ్చినా కానీ మనకి మార్చ్ ఎండ్కి కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ కానీ పూర్తి చేయాలంటే, ఎందుకంటే ఈ ప్రచారం ప్రారంభించాం మన ప్రభుత్వం ద్వారా, మన ముఖ్యమంత్రి ఎందుకు కావాలి ప్రజలకి, మళ్ళీ ఇంకోసారి ఎందుకు మర్చిపోకుండా ఏమి మర్చిపోకుండా ఎన్నుకోవాలని చెప్పేసి మనం ఆ సందేశం ప్రజలందరికీ ఇవ్వాలని ఈ యాత్ర ప్రారంభించాం. అంటే వాళ్ళకి చెప్తూ వాళ్ళు దీవెనలు కూడా మనకి మళ్ళీ ఇమ్మని చెప్పి మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్కి అని చెప్పేసి ఆ సందేశం పంపించాలని చెప్పి ఈరోజు నుంచి ప్రారంభించాం. రెండో కారణం వచ్చి ఈరోజు పండగ తర్వాత మంచి రోజు, ఫస్ట్ డే ఆ పండితులతో కనుక్కున్న తర్వాత ఈ రోజు నుంచి ప్రారంభిస్తే కూడా బాగుంటుంది. అది కూడా హస్తినాపురం అంటే మనకి ఈశాన్య సైడం కాబట్టి ఇక్కడ నుంచి కూడా మన ఇప్పటికే మూడు సార్లు మన గౌతమ్ అన్న కూడా ఇక్కడ నుంచే ప్రారంభించారు. ఏ ప్రోగ్రామ్ అయినా కానీ, అప్పుడు పాదయాత్ర కానీ ఎలక్షన్ క్యాంపెయిన్ కానీ ఏమున్నా కానీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి ఇవన్నీ చూసి ముహూర్తాలు చూసి ఈరోజు బాగుందని చెప్పేసి ప్రజల్లోకి మళ్ళీ ఇంకోసారి వెళతామని చెప్పి నిర్ణయించుకున్నాం.
సార్, మీరు గెలిచినప్పటి నుంచి చూస్తున్నాము, అంటే నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నారు గడప గడప కార్యక్రమం. ఎలాంటి సమస్యలు తీసుకుని వచ్చారు? ఎన్ని సమస్యలు ఇప్పటి వరకు పరిష్కరించారు? ఇంకా చేయాల్సిన పనులు ఏమిటి?
అంటే ముఖ్యంగా మనము గడప గడప స్టార్ట్ చేసే ముందరే వాలంటీర్ ద్వారా ప్రతి ఇంటికి ఒక సర్వే రూపంలో పంపించామన్నమాట. వాళ్ళకి ఇంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ప్రభుత్వం ఇచ్చే పథకాలు అందుతున్నాయా లేదా, ఏమైనా లోపాలు ఉన్నాయా, లేకపోతే వాళ్ళ వీధిలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, వాళ్ళ ఆలోచన పట్ల వాళ్ళ ఊర్లో కూడా ఏమైనా చేస్తే బాగు జరుగుతుందా అని చెప్పేసి వాళ్ళ ద్వారానే ఒక సర్వే చేసి తెప్పించుకున్నాం. అందుకు మనకి ఆల్రెడీ ప్రతి ఊర్లో, ప్రతి ఇంట్లో, ప్రతి వీధిలో సమస్య ఏందనేది మన దగ్గరకు వచ్చేస్తుంది ముందరే. అది కాకుండా మనం గడప గడప పోయినప్పుడు మనం కల్లారా చూసి ఆ సమస్యలు ఏమేమి ఉన్నాయి అనేది గమనించి ముందు నుంచే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి రిజిస్టర్ చేపించేసి ఇప్పుడు దాకా మన్ ప్రతి సచివాలయం పరిధిలో, అదేవిధంగా ప్రతి మండల్లో ప్రతి కేటగిరీ కింద ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎన్ని రోజులు తీర్చాలి, ప్రతి వాలంటీర్కి ఒక టార్గెట్ పెడుతూ మనం ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఇప్పటికే ఎక్కువగా వచ్చినాయి రెవెన్యూ సమస్యలు వచ్చాయి. ఆ రెవెన్యూ సమస్యలు దాదాపు ప్రతి ఊర్లో నుంచి నోషనల్ ఖాతా, లేకపోతే చుక్కల భూమి, లేకపోతే సాదా బైనామాలు అని చెప్పేసి ఎన్నో ఆగున్నాయని చెప్పి ఆ మన దృష్టికి వచ్చినప్పుడు మన మినిస్టర్ మినిస్టర్ గారిని కూడా తీసుకొచ్చాం. దాని తర్వాత కలెక్టర్ చైర్మన్షిప్లో ఇప్పటికీ ఆరు మీటింగ్లు జరిగి ఉన్నాయి. ఈ నాలుగు నెలలు ఆరు నెలల్లోనే దాదాపు ఎయిటీ థౌజండ్ ఎనభై వేల ఎకరాలు మళ్ళీ ప్రజల చేతిలో పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ హక్కులదారయ్యి వాళ్ళకు కూడా అవకాశం వచ్చింది అమ్మడానికి కానీ కొనడానికి కానీ వాళ్ళకి ఏదో ఒకటి చేసుకోవడానికి ఆ భూములు మళ్ళీ తీసుకొచ్చాం. కాబట్టి ఒక పెద్ద సమస్య అంటే దాదాపు నలభై వేల సమస్యలు మనకి రిజిస్టర్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వచ్చి రెవెన్యూ మీదే వచ్చాయి. మిగతాది దాదాపు చాలా తక్కువగా మన ఇచ్చే పథకాల్లో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే అది మన సీఎం గారి దృష్టి తీసుకుపోయినప్పుడు జగనన్న సురక్ష అని చెప్పి కార్యక్రమం పెట్టి ఎవరెవరికి సర్టిఫికేట్లు లేవో వాళ్ళకి అర్హత ఉండి కూడా వాళ్ళందరికీ సర్టిఫికేట్ ఇచ్చారు. మన ఆత్మకూరులోనే దాదాపు లక్ష సర్టిఫికేట్లు ఇచ్చారు, ఒక రూపాయి ఖర్చు లేకుండా. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి మనకి ప్రతి రోడ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్స్, డ్రైన్స్. మనం ఇప్పుడు మన స్పెషల్ పర్మిషన్ తీసుకొని వచ్చేసి మన ఆత్మకూరులో ప్రతి సచివాలయంకి ఇరవై లక్షలు కాకుండా ఫార్టీ ల్యాక్స్ స్పెషల్ ఫండ్ తీసుకొచ్చాం. దాదాపు ఉండే రిక్వైర్మెంట్స్ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఈ ఫార్టీ ల్యాక్స్తో ఎక్కువ ఖర్చు పెట్టి చేసాం. ఈసారి మన ముఖ్యమంత్రి గారిని కోరాం, అంటే త్రీ పాయింట్స్ మన ఈ మేనిఫెస్టోలో మనం పెట్టే మేనిఫెస్టో, ఎందుకంటే ఎవరు ఇండియాలోనే ఎవరన్నా మేనిఫెస్టో నమ్మితే తప్పకుండా అది ఓన్లీ ఒక్క మేనిఫెస్టో, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోలో ఈసారి మన ఆత్మకూరుకి మూడు రిక్వైర్మెంట్స్ అడిగాం. ఫస్ట్ వచ్చి హై లెవెల్ కెనాల్ పూర్తి చేయడం, సోమశిల హై లెవెల్ కెనాల్. రెండోది వచ్చేసి ఒక యాంకర్ ఇండస్ట్రీ మన నారంపేటలో. మూడోది వచ్చేసి ప్రతి గ్రామంలో saturation point, roads, drains, sanitation చేయాలని చెప్పేసి ఈ మూడు పాయింట్లు మన సీఎం గారి ముందు పెట్టాం. తప్పకుండా ఈసారి మాత్రం వచ్చే టర్మ్లో అవి అమలు చేస్తామని చెప్పి మీకు చెప్తున్నాను.
అదేవిధంగా అంటే మీ సొంత నిధులతో మీ ట్రస్ట్తో గౌతమ్ రెడ్డి పేరుతో ఉన్న ట్రస్ట్తో ఆర్టీసీ బస్టాండ్ చేశారు. ఇంకా ఏమైనా చేసే కార్యక్రమాలు చేసే అవి ఉన్నాయి అవకాశం?
మనం ఏడిఎఫ్ అని స్థాపిస్తూ ఆ ఏడిఎఫ్లో ఎంజీఆర్ ఫౌండేషన్ ద్వారా టెన్ క్రోర్స్ పది కోట్లు కేటాయించడం జరిగింది. దాంట్లో ఒక ఐదు కోట్లు ఇప్పుడు దాకా మనం బస్ స్టాండ్ మీద, ఎంజీఆర్ బస్ స్టాండ్ మీద ఖర్చు పెట్టాం. మిగతా ఐదు కోట్లు కూడా ఫస్ట్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చి మన సోమశిల్లో ఒక సోమేశ్వర టెంపుల్కి అప్పుడు వరద వచ్చినప్పుడు అది ఆ టెంపుల్ కొంచెం బాగా దెబ్బతినింది. దాన్ని మళ్ళీ కట్టడానికి గవర్నమెంట్ నుంచి ఫస్ట్ ఫండ్ తీసుకొచ్చాం, వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్. దాంట్లో ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చి మన సైడ్ నుంచి కూడా పెడుతున్నాం. కానీ ఇదే కాకుండా ఏడిఎఫ్ ద్వారా మనం ఒక వెబ్సైట్ కూడా తయారు చేస్తూ ప్రతి గ్రామంలో మా సర్వే ప్రకారంగా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ ఏం తీసుకురాగలుగుతామో కూడా లిస్ట్ తయారు చేసి ఇప్పుడు వెబ్సైట్లో ఉంది. ఎవరైనా మీరైనా పోయి ఆ వెబ్సైట్లో చూసుకోవచ్చు. మీ గ్రామంలో, మీ మండలంలో, మీ గ్రామంలో ఏం కార్యక్రమం చేస్తే ఆ గ్రామానికి కూడా బాగుంటుందని చెప్పేసి ఆల్రెడీ లిస్ట్ చేస్తున్నారు. ఆ విధంగా ఎన్నో మంది ఇప్పుడు కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. యూఎస్ నుంచి ఒక ఆయన వచ్చి మన హాస్పిటల్కి యాభై లక్షలు ఇస్తున్నారు. ఒక ఆయన ఐటీఐ కాలేజ్ సంఘంలో త్రీ మూడు కోట్లు పెట్టి కట్టిస్తున్నారు. మళ్ళీ Anantasagaram bus stand plus toilets కట్టిస్తున్నారు. ఇంకో కార్యక్రమంలో మన డిజిటల్ లైబ్రరీ ఆత్మకూరులో కట్టిస్తున్నాం. నెక్స్ట్ టూ ప్రోగ్రామ్స్ వచ్చి మహాప్రస్థానం ఆత్మకూరు టౌన్లో, దాని తర్వాత చేజర్లో బస్ స్టాండ్. ఈ ఈ కాకుండా ప్రతి ఊర్లో అవసరమైన రిక్వైర్మెంట్స్ పెడుతూ మన ద్వారే కాదు, ఆత్మకూరు ప్రజలే, ఇక్కడుండే ప్రజలు కాకపోయినా బయట ఉండే ప్రజలు కూడా, ఇక్కడుండే ప్రజలు కూడా వాళ్ళ శక్తి ఎంత వీలు పడుతుందో వాళ్ళకు కొన్ని మంది ఐదు వేలు ఇచ్చి క్లాస్ రూమ్స్లో టేబుల్స్ ఇస్తున్నారు, కొన్ని మంది ఐదు లక్షలు ఇచ్చి కాంపౌండ్ వాల్ కట్టిస్తున్నారు. బయట వాళ్ళు అయితే ఇంకా యాభై లక్షల నుంచి రెండు కోట్ల దాకా స్పాన్సర్ తీసుకుంటూ రకరకాల ప్రాజెక్టులు వాళ్ళు కూడా వాళ్ళ విలేజ్ విలేజెస్లో అభివృద్ధి తీసుకురావడానికి అందరూ గ్రూప్గా అయ్యి పాల్గొని ఆత్మకూరు అభివృద్ధి తీసుకొస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు ఈ పార్టీకే వాళ్ళు తిరుగుతున్నారు. ఒక్క ఆత్మకూరికి మాత్రం ఇంతవరకు అభ్యర్థి కూడా కేటాయించలేదు. అసలు అసలు మీకు ప్రతిపక్షం కూడా అసలు ఇదే లేదు. అంటే మీరు ఏ విధంగా చూస్తారు? మీకు ఏమైనా చూసి మీతో పోటీ పడలేక ఎవరు ముందుకు రావడం లేదు అనుకుంటున్నారు ఎట్లా
అంటే నేను అనుకోవడం ఏంటంటే వాళ్ళ పొత్తు ఇంకా డిసైడ్ కాలేదు కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ తిరుగుతున్నా కానీ వేరే కాన్స్టిట్యున్సీస్లో ఇప్పుడు దాకా అఫీషియల్గా అయితే వాళ్ళు ఎక్కడ అనౌన్స్ చేయలేదు ఎక్కడ. కానీ మేము కోరేది ఏంటంటే వాళ్ళ టీడీపీ సైడ్ నుంచి మీరు మీకు బలమైన క్యాండిడేట్ మాకు ఆత్మకూరుకు పంపిండి, మేమైతే మా సీఎం గారికి హామీ ఇచ్చున్నాం, టాప్ టెన్ సీట్స్లో ఆత్మకూరు ఒకటి ఉంటుంది, ఎవరినైనా పంపిండి. అందుకే వాళ్ళు కోరేది కూడా ఏంటంటే మీకు బలమైన క్యాండిడేట్ మీరు పంపిండి ఇక్కడికి, మేము చూసుకుంటాం మీ సంగతి అని చెప్పి ముందే చెప్పడం జరిగింది.
సార్? అదేవిధంగా మీరు చూస్తే Y S R C P why not one seventy five అంటున్నారు. వాళ్ళు చూస్తే వాళ్ళంతా బలం కాదు, వాపు కేవలము, ప్రజలు మాత్రం మా వైపే ఉన్నారని చెప్తారు. అంటే మీకు మీ భరోసా ఏమిటి?
రివర్స్ మీరు చెప్పింది కరెక్ట్గా రివర్స్. న్యూస్ పేపర్ అంతా వాళ్ళ సైడ్ ఉన్నారు, ప్రజలంతా వైఎస్ఆర్సీపీ సైడ్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, టూ థౌజండ్ నైన్టీన్లో మన మోడీ గారు అప్పుడు అందరూ ఎంతెంతో ప్రచారం చేశారు, జిఎస్టీ డిమానిటైజేషన్ వల్ల ఓడిపోయాడు ఓడిపోయాడు అని చెప్పేసి. అప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఆ నమ్మి బయటకు వచ్చేసారు కూడా. ఆ పొత్తు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ని సపోర్ట్ చేస్తూ అన్ని విధాలుగా బయటకు వచ్చినారు. కానీ మోడీ గారు చాలా పెద్ద ఎత్తులో గెలిచారు. ఎందుకంటే ఆయన రెండు మార్పులు తీసుకొచ్చారు. ఆ మార్పులు ఏంటంటే స్వచ్ఛ భారత్లో ప్రతి ఇంటికి టాయిలెట్ ఇచ్చారు. రెండోది ప్రతి కుటుంబానికి బ్యాంక్ అకౌంట్ ఇచ్చారు. టూ మైనర్ చేంజెస్, మనం అనుకుంటాం చాలా మైనర్ చేంజెస్ అనేది, కానీ ఊర్లలో మాత్రం వాళ్ళ మహిళలకు మాత్రం చాలా పెద్ద మార్పు అది. ఆ మార్పు అనేది ఏంటంటే వాళ్ళ ప్రతిరోజు జీవితంలో చూసే మార్పు అది. అదే ఇప్పుడు మన సీఎం గారు ఆంధ్రప్రదేశ్లో చేశారు. ఎక్కడ లేని వ్యవస్థ తీసుకొచ్చేసి సచివాలయం, దాని తర్వాత వాలంటీర్ అనే వ్యవస్థ పెట్టి ఒక్క రూపాయి కరెక్షన్ లేకుండా ప్రజల హక్కు వాళ్ళ చేతిలో పెట్టారు. కాబట్టి ఆ మార్పు ఎప్పుడు మర్చిపోరు. ఈసారి మాత్రం తప్పకుండా మన జగ జగనన్నకే వేస్తారు. రెండోది అంటే మన సీఎం సార్కి ఏంటంటే మార్కెటింగ్ తక్కువ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంత చేసి కూడా దాదాపు పదహా పద్నాలుగు పోర్ట్లు ప్రతి డిపార్ట్మెంట్లో నంబర్ వన్లో ఉన్నారు. ఏ క్లాస్ తీసుకున్నా కానీ, ఏ మెట్రిక్ తీసుకున్నా కానీ, సెంట్రల్ ఏజెన్సీస్ ద్వారా ఏది తీసుకున్నా కానీ A P number one to number ఫైవ్లో ఉంది. ముందు ఏ స్థానంలో ఉండింది, ఇప్పుడు ఏ స్థానంలో ఉంది అనేది మీకు మొత్తం ప్రజెంటేషన్ కూడా ఇస్తాం. కానీ అది చెప్పుకోవడానికి నిజంగా మాకు మార్కెటింగ్ తక్కువ ఉంది, ఎందుకంటే మీడియా తక్కువ, న్యూస్ పేపర్లు తక్కువ. కానీ ఇదంతా ప్రజలు చూస్తున్నారు, ఆ మార్పు తప్పకుండా గమనిస్తున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో రుణం తీసుకుంటారని నేను భావిస్తున్నాను.
ఆత్మకూరు నియోజకవర్గంలో అంటే నెల్లూరు పాలెం దగ్గర ఇండస్ట్రీస్, అదేవిధంగా మర్రిపాడు మండలంలో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ట్యాంక్స్ వచ్చే ఈ పెండింగ్ పడి ఉంది. ఈ ఈ మీ హయాంలోనే జరగవచ్చా ఇవి?
నేను మీకు ఇప్పుడే చెప్పాను కదా, ఈసారి మేనిఫెస్టోలో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చి మన సోమశిల హై లెవెల్ కెనాలు. అది మన పార్టీ మేనిఫెస్టోలోనే పెట్టమని చెప్పి మన సీఎం గారిని కోరాం. ఎందుకంటే ఆ మేనిఫెస్టో తప్పు పెడితే మాత్రం అయిపోతుందని చెప్పేసి ప్రజలందరూ నమ్ముతున్నారు కూడా. కాబట్టి మన ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఈసారి ఫస్ట్ ప్రయారిటీ ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసే ప్ర బాధ్యత మేము తీసుకున్నాం. దాని గ్రౌండ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ల్యాండ్ ఎక్విజిషన్, ఐడెంటిఫికేషన్, ముందు ఏంటంటే రకరకాలుగా నాశనం చేసి పెట్టారు ఆ సైట్ అంతా. అక్కడ ఒక దగ్గర రెండు వేల ఎకరాలు ఉంటే నాలుగు వేల ఎకరాలు అని చూపించారు. ప్రభుత్వం కూడా కష్టమే కదా, లేని భూమికి ఎవరు కాంపెన్సేషన్ ఇవ్వగలుగుతారు? అవన్నీ ఇప్పుడు సరిదిద్దుకొని ఒక షేపుకు తీసుకొచ్చాము. ఇక ఆర్ఎన్ఆర్ జరుగుతుంది, వచ్చే రెండు నెలల్లోనే అవార్డు కూడా ఫిక్స్ అయిపోద్ది. దాని తర్వాత ఇంప్లిమెంటేషన్ ఈజీ. ఎందుకంటే ఫస్ట్ పడవనాటిపల్లి ఆ ఊర్లో మీరు కడితే కానీ రిజర్వాయర్ నీళ్ళు కిందకు పోవు. అది కట్టకుండా ఎంత కింద కట్టినా కానీ వేస్టే. అందుకు ఫస్ట్ అది ట్యాకిల్ చేయాలి కాబట్టి దృష్టి అంతా అక్కడ పెట్టి అది ముందు ట్యాకిల్ చేస్తాం, నంబర్ వన్. దాని తర్వాత ఇంకా ఒక మూడు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇప్పుడే హైడ్రలాజికల్ క్లియరెన్స్ వచ్చింది, చాలా గొప్పతనం అది. అదేంటే ఏఎస్పేటలో చాలా వరకు ఒక దాదాపు ఒక ఇరవై వేల ఎకరాల ఆయకట్టు కోసం ఆ ట్యాంక్స్ రెడీ చేసేటట్టు చర్య తీసుకున్నాం. నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా అది ఆ ప్రాజెక్ట్ మీద ఫుల్ ప్రయారిటీ పెట్టి చేస్తాం.
అంటే జనసేన, తెలుగుదేశం కలిసి పోటీ చేయడం వల్ల, అదేవిధంగా షర్మిల మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రావడం వల్ల వైఎస్ఆర్సీపీకి నష్టం అంటారు.
నష్టం ఏముందండి, అది వాళ్ళు ఎన్ని సో వాళ్ళకి వీక్నెస్ ఉందనే కదా అన్ని మంది కలుస్తున్నారు. వాళ్ళకి స్ట్రెంగ్త్ ఉంటే సింగిల్గా పోటీ చేసుకోవచ్చు కదా. మీరు ఒకసారి చూశారు ఆ యువగళం దాంట్లో మన పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ఆయన వస్తే మా మన లోకేష్ గారు కొంచెం స్టార్ తగ్గుతుందని చెప్పారు. అంటే ఆయన అర్థమైంది, ఆయన పనికిరాడనే, లేకపోతే ఆయన వచ్చిన వల్ల ఆయనకి కొంచెం స్టేచర్ తగ్గుతుందని చెప్పడం చెప్పడమే కదా. అంటే వాళ్ళిద్దరు కలవాలి, లేకపోతే వాళ్ళకి స్ట్రెంగ్త్ లేదని వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. వాళ్ళు ఎంత కలిసినా కానీ వాళ్ళ మిక్సింగ్ వచ్చి ఓన్లీ ఫర్ ఎలక్టోరల్ గెయిన్గా తప్ప వాళ్ళు ప్రజలకి ఏమైనా చేయాలని కామన్ మేనిఫెస్టో కానీ ఇప్పుడు దాకా ఏం చెప్పలేదు. సో చెప్పిన మేనిఫెస్టో కూడా ఆయన దాదాపు ఒక సంవత్సరం రోజులు తిరిగాడు. తిరిగిన తర్వాత మేనిఫెస్టో ఏమి ఇచ్చాడు, మనం నా సీఎం గారు ఏం పెట్టారు అదే మేనిఫెస్టో పెట్టినారు. ఆ మేనిఫెస్టో కోసం ఒక సంవత్సరం తిరగాల అంటే ముందు నమ్ముండడేమో, తెలి తెలియకుండా ఉండకపోవచ్చు, తిరిగిన తర్వాత ఆయన కూడా అర్థమై ఉండొచ్చు, అందుకు అదే మేనిఫెస్టో పెట్టాడు. ఇప్పుడు ఇచ్చి ఆయన మేనిఫెస్టో ఎవరైనా నమ్ముతారు కానీ నేను ఇస్తాను ఇది దీనిపైన అని చెప్పేసి మేనిఫెస్టో ఆల్రెడీ ఒకసారి నమ్మారు కాబట్టి ఇంకోసారి నమ్మడానికి ప్రజలు ఏం ఒప్పుకోరు. ఆ వాళ్ళు ఎన్ని మంది కలిసినా కానీ వాళ్ళ ప్రిన్సిపల్ కానీ ప్రజలకి ఏం చేయబోతున్నారు ఇప్పుడు దాకా క్లియర్గా చెప్పలేదు.
మీరు ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం
మేము టాప్ టెన్లో ఉంటామండి. మా మెజారిటీ మా స్టేట్లో టాప్, మన వైఎస్ఆర్సీపీ సీట్స్లో అంతా టాప్ టెన్లో ఆత్మకూరు తప్పకుండా ఉంటుందని చెప్పేసి మా ప్రజల మీద నేను గట్టిగా నమ్ముతున్నాను.
స్టేట్లో?
వాళ్ళు ఎందుకంటే నేను ప్రతి ఇంటికి పోయి ఉన్నాను, మన ప్రభుత్వం ద్వారా ఎంత మేలు జరుగుందో వాళ్ళు ఇప్పుడు గౌరవంగా బతుకుతున్నారు కాబట్టి వాళ్ళు ఈసారి రుణం తీసుకుంటారు.
ఇది పరిస్థితి. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చెందింది. ప్రజలు తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ జగన్ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేస్తారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆత్మకూరు నియోజకవర్గం టాప్ టెన్లో ఉంటుందని కూడా విక్రమ్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో గయాజ్, rtv నెల్లూరు నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.